అందరికీ నమస్కారం. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశం కేసీఆర్కు కవిత లేఖ. ఇది ఎలా జరిగింది, ఆ లేఖ ఎప్పుడు రాశారు, ఎలా బయటకు వచ్చింది, దీని వెనుక ఉన్నటువంటి ఉద్దేశ్యం ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. First of all B R S party లేదా సంబంధిత వర్గాలు ఇంతవరకు ఈ లేఖకు మాకు సంబంధం లేదు అని అనౌన్స్ చేయలేదు. కనుక నిజంగానే కేసీఆర్కు కవిత లేఖ రాశారు. సరే, రాస్తే రాశారు, లీక్ ఎవరు చేశారు, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి హాట్ టాపిక్లో భాగంగా మనం చెప్పుకోవచ్చు. ముందుగా ఈ లెటర్ కాసేపు నిజమని అనుకుందాం, అంటే కన్ఫర్మేషన్ లేదు కదా, అందుకని అలా మాట్లాడుతున్నా. నిజమైతే మనకి ఇక్కడ రావాల్సినటువంటి అనుమానాలు ఏంటి అంటే, కవిత లెటర్ ద్వారా ఏం చెప్పాలనుకున్నారు, లెటర్ ద్వారా ఎందుకు చెప్పాలనుకున్నారు, ఫోన్లు లేవా, సరే అమెరికాలో ఉన్నారు అనుకున్నప్పటికీ కూడా. అలాగే ఈ విమర్శల లేఖ అంటే ప్రశంసలు మాత్రమే కాదు విమర్శలు కూడా ఉన్నాయి కనుక దీన్ని ఎవరు బయటకు వదిలారు, కవితే కావాలని లీక్ చేశారా లేకపోతే ఇంకెవరైనా లీక్ చేశారా, పార్టీలో ఉన్నటువంటి లోకలోకలు ఇలా బయటపడ్డాయా, ఈ విధంగా కవిత తన అసంతృప్తిని వెళ్ళగక్కారా, కేటీఆర్తో అంతా బాగానే ఉందా, బీజేపీ పైన నిజంగా కక్ష తీర్చుకోవాలి అని చెప్పేసి కవిత భావిస్తూ ఉన్నారా, ప్రత్యేక పార్టీ వంటి ఆలోచనల్లో ఏమన్నా ఉన్నారా లైక్ షర్మిల, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి మనకి ఈ లెటర్ బేస్ మీద వస్తున్న అనుమానాలు. ఒకవేళ లెటర్ అను అబద్ధం అనుకుంటే ముందుగా ఖండించాల్సింది బీఆర్ఎస్ పార్టీ, ఖండించలేదు కనుక మోస్ట్లీ ఇది నిజమయ్యే అవకాశం ఉంది. ఇక వైరల్ అవుతున్నటువంటి ఆ లెటర్ను ఒకసారి చూద్దాం. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదున డాడీ అని తెలుగు ఇంగ్లీషు కలయికతో టింగ్లీష్ అనొచ్చు. అందులో కొన్ని అంశాల్ని ఆవిడ రాశారు. ఒకసారి మనం చదువుకుంటూ పోదాం. Congratulations on the success of the meeting. కొన్ని విషయాలు నా దృష్టికి వచ్చినవి మీతో షేర్ చేస్తున్నాను. పాజిటివ్ ఫీడ్బ్యాక్ అంటే తర్వాత నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉందని మొదటి పేజీలోనే ఆవిడ చెప్పేశారనమాట. First point, cadres morale is high. Cadres stayed until the end and listen to your speech with attention. మీరు ఆపరేషన్ కగార్ మీద మాట్లాడడం చాలామందికి నచ్చింది. కాంగ్రెస్ ఫెయిల్ ఫెయిల్ అంటూ మీరు చెప్పిన తీరు చాలా బాగుంది అని అనుకుంటున్నారు. పెహల్గాం అమరులకు మౌనం బాగుంది. పర్సనల్గా మీరు రేవంత్ రెడ్డి పేరుని తీసి తిట్టకపోవడం చాలామందికి కూడా నచ్చిన అంశం. ఆయన మిమ్మల్ని రోజు క్రిటిసైజ్ చేస్తున్నా కూడా మీరు హుందాగా ఉన్నారు అని ఫీడ్బ్యాక్ వచ్చింది. తెలంగాణ అంటే బీఆర్ఎస్, తెలంగాణ అంటే కేసీఆర్ అని మీరు బలంగా చెప్తారని చాలామంది అనుకున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్చటం, తెలంగాణ గీతం విషయం మీరు మెన్షన్ చేస్తారని ఎదురు చూశారు. ఓవరాల్గా ఇంకొంచెం పంచ్ ఎక్స్పెక్ట్ చేశారు. But cadre and leaders are satisfied with the meeting. Daddy పోలీస్కు warning కూడా వెల్ రిసీవ్డ్ అని ఆవిడ చెప్పారు. తర్వాత నెగిటివ్ ఫీడ్బ్యాక్ అని ఒక టైటిల్ ఇచ్చి అందులో ఉర్దూలో మీరు మాట్లాడకపోవటం మీరు అర్థం చేసుకోవాలి ఇక్కడ చాలా విషయాలు లోతుగా. ఉర్దూలో మాట్లాడకపోవటం నెగిటివ్ ఫీడ్బ్యాక్లో మొదటి పాయింట్. వక్ఫ్ బిల్లు మీద మీరు మాట్లాడకపోవటం, బీసీ ఫార్టీ టూ పర్సెంటేజ్ అంశం మీద మీరు విస్మరించటం, ఎస్సీ వర్గీకరణ అంశం మీద మాట్లాడకపోవటం, ఇంత పెద్ద మీటింగ్స్కు మళ్ళీ పాత ఇన్ఛార్జీలనే ఇవ్వడంతో వీళ్ళు పాత పద్ధతిలో తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించలేదు అని ఫీడ్బ్యాక్ కొన్ని కాన్స్టిట్యున్సీస్ నుంచి వచ్చింది. మళ్ళీ పాత ఇన్ఛార్జీలకే local bodies elections B forms party ఇస్తుంది అని ఇన్ఛార్జెస్ చెప్పుకుంటున్నట్లుగా కొన్ని దగ్గర నుంచి తెలిసింది. లోకల్ బాడీస్లో సర్పంచెస్గా పోటీ చేయాలనుకునే వాళ్ళు రిలాక్స్డ్గా ఉన్నారు. కానీ ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీగా ఉండాలనుకునే వాళ్ళు ఇన్ఛార్జెస్ నుంచి కాకుండా రాష్ట్ర పార్టీ నుండి డైరెక్ట్గా బీఫామ్స్ ఇవ్వాలని కోరుతున్నారు. మీరు స్టేజ్ మీదకి వచ్చే లోపట రెండు వేల ఒకటి నుండి మీతో ఉన్నటువంటి నాయకులకు మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేదని చాలామంది అన్నారు. ధూమ్ధామ్ కార్యకర్తలను ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయింది. బీజేపీ మీద మీరు కేవలం రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడటంతో చాలామంది ఫ్యూచర్లో పొత్తు పెట్టుకుంటారు అనే ఒక స్పెక్యులేషన్ పెట్టుకున్నారు. పర్సనల్గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉండే, నేను సఫర్ అయ్యాను కదా అందుకని కావచ్చు, బట్ ఇంకొంచెం మీరు బీజేపీని టార్గెట్ చేయాల్సిందేమో డాడీ. కాంగ్రెస్ మీద గ్రాస్ రూట్స్లో ఫెయిత్ పోయింది, బీజేపీ ఆల్టర్నేట్ అవుద్దేమో అనే ఆలోచన మన క్యాడర్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మనం పోటీ చేయకుండా బీజేపీకి హెల్ప్ చేశామనే మెసేజ్ కాంగ్రెస్ బలంగా తీసుకువెళ్ళింది. ఈ పొలిటికల్ సినారియోను అడ్రస్ చేయడానికి మీరు specific programme or guidelines ఇస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. At least now we can hold a plenary for one to two days. Here has many opinions from cadres and give them a guideline. కొంచెం ఈ విషయం సీరియస్గా థింక్ చేయండి. Sorry for a long letter. Thank you Kavitha. ఇది ప్రస్తుతానికి వైరల్ అవుతున్నటువంటి లెటర్. ఇందులో కొన్ని కీ పాయింట్స్ని మనం గట్టిగా పట్టుకోవచ్చు. లైక్ బీజేపీని టార్గెట్ చేయడంలో కేసీఆర్ వెనకంజ వేస్తున్నారు అనే విషయాన్ని వ్యక్తపరచటం. ఈ లెటర్ బయటికి వెళుతుంది అనే అవగాహనతోనే కవిత లేఖ రాసినట్లుగా మనం ఇక్కడ కాస్త అర్థం చేసుకోవచ్చు, ఒక అభిప్రాయాన్ని వెలిబుచ్చొచ్చు. ఎందుకంటే ఏదో అసంతృప్తి ఆమెను వెంటాడుతోంది, అది ఈ విధంగా బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. పార్టీ పగ్గాలు కేటీఆర్కు ఇవ్వడాన్ని ఈవెన్ హరీష్ రావు కూడా అభ్యంతరం వ్యక్తం చేయని తరుణంలో కవితకేమన్నా ఇబ్బంది ఉందా కేటీఆర్కి పార్టీ పగ్గాలు అప్పచెప్పడానికి? కనుక అందులో భాగంగా ఏమైనా ఇలాంటి లేఖ ఒకటి రిలీజ్ చేశారా? మెయిన్లీ ఏంటంటే కొంచెం ఈ విషయం సీరియస్గా థింక్ చేయండి అంటే కేసీఆర్ పార్టీ పట్ల అంత సీరియస్ ఫోకస్డ్గా లేరనా? ఆయన ఒక చాణక్యుడిగా, అపర మేధావిగా పేరున్నవాడు. ఇప్పటికీ బీఆర్ఎస్ని తక్కువ అంచనా వేసేవారు బొక్కబోర్లా పడినట్లే అని ఎంతోమంది విశ్లేషకులు చెప్తూ ఉంటారు. అది మామూలు పార్టీ కాదు అండ్ కేసీఆర్ మామూలు నాయకుడు కాదు. అలాంటిది చాలా చాలా సిల్లీ సిల్లీగా అంటే డాడీ అని అంటూనే కొన్ని కొన్ని అభ్యంతరాల్ని వ్యక్తం చేయటం, విమర్శల్ని చేయటం, ఇది బహిరంగంగా వస్తుంది అని చెప్పి ఆవిడికి తెలిసి కూడా ఇవాళ ఆవిడ అమెరికా పర్యటన నుంచి రాబోతూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఈ అంశం మీద పూర్తి స్థాయిలో చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. ఏదేమైనప్పటికీ మనం హైలైట్ చేయాల్సినటువంటి పాయింట్స్ మరికొన్ని ఉన్నాయని చెప్పాను కదా, అవేంటంటే ఆవిడ మైండ్ సెట్ మొత్తం కూడా ఒకవేళ ఆవిడ నిజంగా ఈ లేఖ రాసుంటే ఇక్కడ తెలిసిపోతుంది. ఉర్దూలో మాట్లాడకపోవటం, వక్ఫ్ బిల్లు మీద మాట్లాడకపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ సంతుష్టీకరణ రాజకీయాల్లో బాగా మునిగిపోయి ఉన్నటువంటి భావజాలం కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా కవిత రాసినటువంటి ఈ లేఖ మీద ప్రస్తుతానికి చర్చ నడుస్తూ ఉంది. మీకేమనిపించింది కవిత ఎక్స్ప్రెస్ చేసినటువంటి ఆ పాయింట్స్, తద్వారా మీకున్నటువంటి ఒపీనియన్స్, ఇవన్నీ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకొక పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ గ్రాస్ రూట్స్లో బాగా వీక్ అయింది, సో ఆల్టర్నేట్గా బీజేపీని అనుకుంటున్నారు అని ఆమె ప్రస్తావించారు లేఖలో. నిజానికి బీజేపీ అట్లా అనుకుంటుందో లేదో అన్న అనుమానం ఉంది. రాష్ట్ర బీజేపీ ఆ నాయకులు వారి పనితీరు ఇంకా ఇంకా అంత సంతృప్తికరంగా లేదు. ఇది కార్యకర్తల నుంచి వినిపిస్తున్న మాట. కనుక ఈ అవకాశం అంటే కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత అనే అవకాశం బీఆర్ఎస్కి లేదు, ఓన్లీ బీజేపీకి ఉంది అనుకోవడం కూడా భ్రమ కావచ్చు. సో బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకోవడానికే ఎక్కువ అవకాశాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కానీ నడుమ ఇలాంటి లేఖ ఒకటి రావటం, దీని వెనుక ఎవరో ఒక మాజీ ఎంపీ ఉన్నారు ఈ లెటర్ బయటికి రావడం వెనుక అని చెప్పేసి కొన్ని ఊహాగానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇప్పటికీ ఈ లెటర్ మీద అధికారికంగా బీఆర్ఎస్ పార్టీ అండ్ నాయకులు స్పందించలేదు. అది తప్పనో రైట్ అనో నకిలీ అనో అసలు అనో మాట్లాడలేదు. కనుక చూద్దాం, ఇంకొక వన్ డే వెయిట్ చేస్తే, ఎందుకంటే ఈవినింగ్ కవిత వస్తున్నారు కాబట్టి ఆఫ్టర్ మీటింగ్ ఏమైనా ఉండొచ్చు. ఈ అసంతృప్తి వెనక గల కారణం ఏమిటి? నిజంగానే పార్టీ బీఆర్ఎస్ పార్టీ బలహీనపడిందా? కేసీఆర్లో అంత సీరియస్నెస్ లేదా? లేదా కేటీఆర్ పైన కవితకు విముఖత ఉందా? ఇవన్నీ కూడా తొందరలోనే తెలిసిపోతాయి. That's all for now. Keep watching Bharatavarsha for more updates. Jai Hind, Jai Bharat.